హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు చేయబోయే వీడియో వచ్చేసి లవ్ రీడింగ్ అండి. ఈరోజు రీడింగ్లో మీ person అసలు మీతో మాట్లాడాలని అనుకుంటున్నారా లేదా, అలానే మీ person మనసులోని ప్రేమ ఎలా ఉందో ఈ రీడింగ్లో మీకు సమాధానాలు అయితే దొరుకుతాయండి. మనం బాటమ్ ఆఫ్ డెక్ ఎనర్జీస్ బట్టి రీడింగ్ ఇవ్వటం అయితే జరుగుతుంది. అంటే ఇక్కడ మీ person మీతో మాట్లాడాలి అని అనుకుంటున్నారా లేదో ఎనర్జీస్ అయితే చూద్దాం. ఈ క్వీన్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీస్లో అయితే ఉంది కదా, ఇవి సఫల్ చేసి నేను ఇక్కడ బాటమ్ ఆఫ్ డెక్ ఎనర్జీస్ అయితే తీయడం అయితే జరుగుతుంది. నేను ప్రతి ఎనర్జీస్ కూడా ప్రశ్నాపరంగానే తీయడం అయితే జరుగుతుందండి. అసలు మీ person మీతో మాట్లాడాలనుకుంటున్నారా, మాట్లాడితే అసలు చూసారు కదా, 8 ఆఫ్ వ్యాండ్స్ రావటం అయితే జరిగింది. పైకి నార్మల్గా ఉన్నా సరే మనసులో మీతో ఎప్పుడు మాట్లాడుతూనే ఉన్నారండి. ఎలా మాట్లాడుతున్నారు అంటే వారికి కోపం ఉన్నా మిమ్మల్ని తలుచుకుంటున్నారు, బాధ వచ్చినా మిమ్మల్ని తలుచుకుంటున్నారు. అంటే మీ మీద ఉన్న ప్రేమ వారు దాచేస్తున్నారండి, పైకి చెప్పట్లేదు, కానీ ఎప్పుడూ మీ గురించే ఆలోచిస్తున్నారు, మీతో మాట్లాడాలనుకుంటున్నారు. అండ్ మీ విషయాల గురించి ఎక్కువ తెలుసుకోవటం, అలానే ఇండైరెక్ట్గా కూడా మాట్లాడే ఉద్దేశం అయితే కనిపిస్తుందండి. మీరు కనిపించినా మాట్లాడలేకపోతున్నారంటే వారి లైఫ్లో ఏదో సిచ్యువేషన్స్ అయితే ఫేస్ చేస్తున్నారు. మీ పర్సన్కి మీ మీద హిడెన్ ఫీలింగ్స్ అయితే ఉన్నాయి. మిమ్మల్ని గమనిస్తూనే ఉన్నారు, కానీ పట్టించుకోనట్టు ప్రవర్తిస్తున్నారు. ఈ ఎనర్జీస్ కార్డ్స్ అయితే ఇలా సూచిస్తున్నాయి. మీ person అయితే మీతో అయితే మాట్లాడాలనుకుంటున్నారు. అసలు మీ person మనసులో ఎందుకు మాట్లాడాలనుకుంటున్నారు కూడా ఇవి క్లారిఫికేషన్ ఎనర్జీస్ చూద్దామండి. ఇది కూడా 8 ఆఫ్ వ్యాండ్స్లో ఉంది కదా. 8 ఆఫ్ వ్యాండ్స్ ఏంటంటే బాటమ్ ఆఫ్ డెక్ ఎనర్జీస్ కూడా చూద్దాం.
దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం.
నిజంగా మీ person ఎందుకు మాట్లాడాలనుకుంటున్నారు?
ప్రభునందు ప్రియమైన దేవుని సంఘమా, సహోదరి సహోదరులారా, దయచేసి గమనించండి. ఈ రాత్రి స్తుతి కూడిక మన ప్రియులు దొడ్డి దావీదు గారు అలాగే మాణిక్యాలరావు గారి గృహం దగ్గర జరుగుతూ ఉంది.
మీ person మిమ్మల్ని చాలా అంటే చాలా మిస్ అవుతున్నారు.
దయచేసి కృపగల వారంతా త్వరగా దేవుని సన్నిధిలోనికి రావాల్సిందిగా ప్రభు నామంలో మీకు మనవి చేస్తూ ఉన్నాను.
స్లీప్లెస్ నైట్స్ అయితే కనిపిస్తున్నాయండి.
సహోదరి సహోదరులారా, దయచేసి గమనించండి.
మీ గురించి అయితే ఆలోచిస్తున్నారండి. ఆలోచనే కాదు, ఎలా ఉన్నారంటే ఈరోజు ఎనర్జీస్లో మీ గురించి ఎక్కువ ఆలోచించడం, కానీ వారికి మీ మీద ఉన్న ఇష్టం బయట పెట్టట్లేదు.
ఈ రాత్రి కృతజ్ఞత స్తుతి ఆరాధన కూడిక మన ప్రియులు దొడ్డి దావీదు గారు అలాగనే మాణిక్యాలరావు గారి కుటుంబం దగ్గర జరుగుతూ ఉంది.
అలానే మీ గురించి ఎక్కువ ఎవరితోని మాట్లాడలేదండి. మనసులో అయితే మీతో మాట్లాడుతున్నారు, కానీ ఎలా ఉన్నారంటే పట్టించుకున్నట్టే ప్రవర్తిస్తున్నారు, కానీ మిమ్మల్ని ప్రతిసారి పట్టించుకోవడమే కాదండి, మిమ్మల్ని గమనిస్తూనే ఉంటున్నారు, మిమ్మల్ని తలుచుకుంటూనే ఉంటున్నారు.
దయవుంచి మీరందరూ కూడా త్వరగా సిద్ధపడి
అసలు మీ person మనసులో ఎలాంటి ప్రేమ ఉందో ఎనర్జీస్లు అయితే చూద్దాం. కొంచెం ఎక్కడో ప్రే జరుగుతున్నట్టుందండి, నా వాయిస్ వినిపిస్తుంది కదా. ఇప్పుడు ఈ ఎనర్జీస్లో మీ person మనసులో ప్రేమ ఎలా ఉందో ఈ ఎనర్జీస్ అయితే చెప్పడం అయితే జరుగుతుంది. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ యొక్క వారి person మనసులో ప్రేమ సందేశాలు ఎలా ఉన్నాయో తెలియచేయగలరు. చూసారు కదా, కింగ్ ఆఫ్ కప్స్ ఎనర్జీస్లో అయితే ఉంది. వీటంతటి ఇవే పడితే ఎనర్జీస్ అయితే తీసుకుంటాను. Angels please guide for me. చూసే వ్యూవర్స్ యొక్క వారి person మనసులో ప్రేమ ఎలా ఉందో తెలియచేయగలరు. చూసారు కదా, వాటంతట అవే పడ్డాయి. 4 ఎనర్జీస్ కార్డ్స్ వచ్చేసినాయండి. బాటమ్ ఆఫ్ డెక్ అయితే ఇలా కనిపిస్తుంది. చాలా పొసెసివ్గా ఉన్నారు. మీ మీద ఇష్టం ఎలా ఉందంటే చాలా అంటే చాలా ఈర్ష్యపడుతున్నారు. ఇక్కడ మీ పర్సన్కి అందరికన్నా మీరే ఎక్కువ ఇంపార్టెన్స్ అయితే అవుతున్నారు. మీ person లైఫ్లో వారు ఇంపార్టెన్స్ ఇచ్చే వాళ్ళు ఉన్నారండి. అంటే ఒక ఫ్రెండ్స్ కావచ్చు, వారి ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, ఏదైనా రిలేషన్ అయినా కావచ్చు. అది ఒక ఎడిక్షన్ కానీ అట్రాక్షన్ కానీ ఎమోషన్ అయితే కాదు. ఎమోషను కాదు, ఎఫెక్షన్ అయితే కాదు. జస్ట్ వారి లైఫ్లో ఉన్నవారు మాత్రం అట్రాక్షన్ సంబంధించింది అండ్ ఎడిక్షన్ సంబంధించింది. ఈ ఎడిక్షన్ అన్నది వారు లైఫ్లో వారికి తెలియకుండానే వారు వెళ్ళిపోవడం అయితే జరిగిందండి ఎడిక్షన్లోకి. అంతే కదా, ఒకరు అలవాటు చేస్తే అలవాటు అయిపోయేది ఎడిక్షన్. ఇప్పుడు మీకు కూడా ఒక ఎడిక్షన్ అయితే ఉంది. ఆ ఎడిక్షన్ ఏంటంటారా, మీ person మీరు ఎప్పుడు తలుచుకుంటారు అండ్ ఎక్కువ ప్రేమిస్తారు. వారు లేకపోతే మీరు ఉండలేరు, వారు లేకపోతే మీరు లేపలేనట్టు ఉంటున్నారు. అది కూడా ఒక ఎడిక్షన్ కదా. మీ person అంటే మీకు ఎలా ఎడిక్షన్ ఉందో ఇక్కడ మీ పర్సన్కి అయితే వారి ఫ్రెండ్స్ కొన్ని అలవాట్లు చేసి ఉండొచ్చు. ఫ్రెండ్స్ అనే కాదండి, వారంతట వారు కొన్ని విషయాలు వారికి నచ్చిన లైఫ్లోని కొన్ని ఎడిక్షన్స్ అయితే అలవాటు చేసుకోవచ్చు. కానీ ఆ ఎడిక్షన్స్కి ఎలా ఉన్నారంటే మిమ్మల్ని దూరం చేసుకోవడం అయితే జరిగింది. అంటే ఒక ఇష్టమని కాదు, ఏదైనా అట్రాక్ట్ అయినప్పుడు కొంతవరకే అది వ్యామోహమైనా వ్యసనమైనా వారంతట వారు తెలుసుకుని బయటపడితే వారికి తెలిసి వస్తుంది. కానీ ఇక్కడ తెలియక ఆ మార్గంలోకి వెళ్ళారు మీ person వచ్చేసి. ఈ ఎడిక్షన్ మీరు ఏ విధంగానే తీసుకోవచ్చండి. ఇప్పుడు ఈ person వచ్చేసి మీతో మాట్లాడాలి, మీకు మెసేజ్ చేయాలి, ఫోన్ చేయాలి అనుకుంటున్నారు. ఆ ఎడిక్షన్ కాస్త ఎలా రిఫ్లెక్ట్ అయ్యింది అంటే మళ్ళీ మీ వైపు వెళ్తుందండి గాలి. అంటే ఇక్కడ మీ person మనసులో ఎందుకో మీతో మాట్లాడాలి అన్న ఆలోచన అయితే కనిపిస్తుంది. అన్ఎక్స్పెక్టెడ్గా ఫోన్ కానీ మెసేజ్ కానీ చేయటం జరుగుతుంది కొంతమంది విషయంలో. కొంతమంది విషయంలో అయితే అన్బ్లాక్ చేయడం అయితే జరుగుతుంది. కొంతమంది విషయంలో మిస్డ్ కాల్ కానీ లేదంటే ఫేక్ ఐడి నుంచి రిక్వెస్ట్ పెట్టడం కానీ సంథింగ్ ఏదో ఒకటి జరుగుతుంది. వీరు మనసులో ఎంతలా మాట్లాడుతున్నారంటే ఇంకా మీరు డైరెక్ట్గా ఉంటే ఎలా మాట్లాడతారో అలానే మాట్లాడుతున్నారు. చాలా ఎమోషనల్గా కనెక్ట్ అయిపోయారండి. ఎమోషనల్గా అంటే మళ్ళీ మీతో మాట్లాడాలి, మీతో ఉన్నప్పుడు మాట్లాడే విధానం వేరు. ప్రజెంట్ వారి మనసులో ఎమోషనల్గా కనెక్ట్ అయ్యి మాట్లాడుతున్నారు. The full energies card అంటే మీ గురించి ఒక స్టెప్ తీసుకోవాలి అనుకుంటున్నారు, కానీ కొంచెం అటు ఇటు కాకుండా ఉన్నదండి, బ్యాలెన్స్ చేస్తున్నారు. ఎలా అంటే వీరి సిచ్యువేషన్ ఎలా ఉందంటే ఏదైనా ఎమోషన్ సిచ్యువేషన్కి ఏదైనా సాంగ్ పరంగా వినడం కానీ అండ్ ఏదైనా సీన్ పరంగా చూడడం కానీ, ఏదైనా ఎమోషనల్ సిచ్యువేషన్ ఉందనుకోండి, అలా రిలేటెడ్గా మిమ్మల్ని ఊహించుకోవడం, అప్పటికప్పుడు మీ మీద ఒకేసారి ప్రేమ పొంగుకు రావటం, బాధ రావటం, మీరు మిమ్మల్ని తలుచుకుని ఏడవటం, ఏదైనా సరే ఒక ఎమోషనల్గా కనెక్ట్ అయితేనే అప్పటికప్పుడు మీకు మెసేజ్ కానీ ఫోన్ కానీ చేయటం అయితే జరుగుతుందండి. అంటే వారు ఎప్పుడు ఎలా ఉంటారో తెలియదు. ఎమోషన్స్ ఒక్కొక్కసారి మీ మీద కోపం ఉంటుంది, మీ మీద ఇంట్రెస్ట్ ఉండదు, మీ మీద జాలి ఉంటుంది, అలానే ప్రేమ ఉంటుంది, మీతో మాట్లాడాలని ఇంట్రెస్ట్ ఉంటుంది. అలా అయితే ఇలా బ్యాలెన్స్ చేస్తూ ఉన్నాను. ఒక్కోసారి మిమ్మల్ని పట్టించుకోకూడదు, మీ ఆలోచనలు రాకూడదు అనుకుంటున్నారు, కానీ మిమ్మల్ని ఎంతలా దూరం పెట్టాలి అనుకుంటున్నా వారి ఆలోచనలు మీరైతే చాలా అంటే చాలా డిస్టర్బ్ చేస్తున్నారండి. ఎందుకంటే వారికి స్లీప్లెస్ నైట్స్ కూడా కనిపిస్తున్నాయి. సరిగ్గా నిద్రపోవట్లేదు మీ person వచ్చేసి. మీ person మనసులోనైతే మీ మీద ప్రేమ అయితే ఇలా ఉంది. వారు ఎన్ని ఎడిక్షన్స్కైనా సరే మీరు ఎడిక్షన్, మీ person అంటే మీకు ఎడిక్షన్, ఈ పర్సన్కి వేరే ఎడిక్షన్స్ ఉన్నా సరే మళ్ళీ మనసు అయితే మీకు దగ్గర అవుతుంది. మీకు ఎమోషనల్గా అయితే కనెక్ట్ అయిపోయారండి. ప్రేమ అయితే ఉంది, కానీ వారు ఎప్పుడు ఎలా ఉంటారో వారికే తెలియదు. అలాంటి ఎనర్జీస్ అయితే కనిపిస్తున్నాయి. ఈ రీడింగ్ ఎవరికైతే రిజనేట్ అయితే వారైతే తీసుకోండి, ఎందుకంటే ఇక్కడ ఎనర్జీస్ బట్టి నేను రీడింగ్ ఇవ్వటం అయితే జరుగుతుంది. ఇప్పుడు మీ రాశుల ప్రకారం అయితే ఎనర్జీస్ అయితే చూద్దాం. చూసారు కదా, పేజ్ ఆఫ్ కప్స్ అయితే ఉంది. ఇవి తీసేస్తానండి. ఇప్పుడు మీ person మనసులో ప్రేమ అయితే ఇలా కనిపిస్తుంది. మరి రాశుల ప్రకారంగా కూడా చూద్దాం.
Universe please blessing to all. చూసే వ్యూవర్స్ యొక్క వారి రాశులు ఎనర్జీస్ తెలియచేయగలరు. అంటే మీ రాశుల ప్రకారం ఎనర్జీస్ ఎలా ఉన్నాయి అంటే ఇక్కడ మీ మనసులో మీ person గురించి ఒక ఆలోచన ఉంటుంది, ఒక నిర్ణయం ఉంటుంది, ఒక ఉద్దేశం ఉంటుంది. మరి ఏ రాశుల వారికి ఎలాంటి ఎమోషన్స్ ఫీలింగ్స్ ఉన్నాయి, అలానే అంటే మీ ఎమోషన్స్ ఫీలింగ్స్కి ఇక్కడ మీ person వచ్చి మీకు ఎలా రెస్పాండ్ అవుతున్నారో ఎనర్జీస్ అయితే చూద్దామండి. పేజ్ ఆఫ్ కప్స్ అయితే ఉంది కదా, ఇవి సఫర్స్ చేసి 4 ఎనర్జీస్ కార్డ్స్ అయితే తీయడం అయితే జరుగుతుంది. అంటే ఇక్కడ 4 ఎలిమెంట్స్ అండి, ఫైర్, ఎయిర్, ఎర్త్, వాటర్. ఇలా ఇవి మీ ఎనర్జీస్ అన్నమాట. అంటే మీ ఎనర్జీస్ తగ్గట్టు ఇక్కడ మీ person అసలు 5 ఆఫ్ కప్స్. ఈరోజు కప్స్ ఎనర్జీస్ ఎక్కువ వచ్చినాయి. అసలు ఈరోజు మీరంతా డల్గా కనిపిస్తున్నట్టున్నారు. అసలు మీ సిచ్యువేషన్ ఎలా ఉందంటే కొంచెం ఫైనాన్షియల్ ప్రాబ్లం కూడా కనిపిస్తుంది. ఇటువైపు ఏమో మీ person ఏడిపిస్తుంటుంటే ఒకవైపు ఏమో లైఫ్ ఏడిపిస్తుంది. ఇలాంటి ఎనర్జీస్ అయితే కనిపిస్తున్నాయండి. మరి అన్ని రాసుల వారికి ఒకలాగే ఉంది, కానీ ఎక్కువ కప్స్ ఎనర్జీస్ వరకు అయితే ఎక్కువ ఎమోషన్స్ అయితే ఎక్కువ కనిపిస్తున్నాయి. ఈ రోజంతా మీరు డల్గా ఉండటం, మనసు ఏదో బాగోకపోవటం, హెల్త్ కూడా ఏదో డిస్టర్బ్ అవ్వటం, లేజీ ఫీలింగ్ కన్నా జీవితం మీద విరక్తితో అయితే కనిపిస్తున్నాయండి కొన్ని రాసుల వారికి. జీవితం మీద ఖచ్చితో ఉన్నారు, గెలవాలి అనుకుంటున్నారు, కానీ ఒక్కొక్క టైంలో హోప్ అయితే కోల్పోతున్నారు. ఎందుకంటే చుట్టూ ఉన్నవారు మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు, విసిగిస్తున్నారు, కోపం తెప్పించేలా ప్రవర్తిస్తున్నారు, జీవితం మీద విరక్తితో అయితే ఉన్నారు. ఇటు ఇంట్లోని శాంతం లేదు, అండ్ నమ్ముకున్న వారు మోసం చేయటం, అండ్ ఎవరినైతే దూరం చేసుకున్నారో అండ్ ఎవరైతే దూరం అయిపోయారో అసలు వారి నుండి ఎటువంటి రెస్పాండ్ లేదు, అసలు ఏ యాక్షన్ లేదు, మీ లైఫ్ ఇంతేనా అన్నట్టు ఎనర్జీస్ అయితే వచ్చాయండి. మరి అసలు మీ లైఫ్ ఎనర్జీస్ అయితే ఇలా కనిపిస్తున్నాయి. కాంబినేషన్స్ అయితే చెప్తాను. మీ సిచ్యువేషన్స్ అయితే అసలు ఎంతలా కనెక్ట్ అయిపోయారంటే జీవితంలో మీకు కావాల్సిన వారితో లైఫ్ కావాలి, మీరు వదులుకోలేరు, జీవితం అయితే మీరు అనుకున్నట్టు లేదు, కానీ అడ్జస్ట్ అవుతున్నారు, కాంప్రమైజ్ అవుతున్నారు. మీరు ఎంత అడ్జస్ట్ అయినా సరే జీవితంలో మీకు శాంతం లేకుండా అయితే పోయిందండి. ఇక్కడ మిమ్మల్ని కంట్రోల్ చేయాలని చుట్టూ కొంతమంది అయితే చూస్తున్నారు. మళ్ళీ మిమ్మల్ని ఎదురు యాంటీగా మాట్లాడడం, అంటే మీకు పొగరెక్కువని, మీకు ఇలాగే జరగాలని, ఇలా కొంతమంది మాటలైతే ఎదుర్కొంటున్నట్టున్నారు. జీవితంలోని అసలు మీ పనేదో మీరు చూసుకున్నా సరే, మీకు జీవితం మీద ఆశ లేకపోయినా సరే, ఏదో మీకోసం కాకుండా మీకు అయిన వారి కోసం అండ్ మీరు బాధ్యతలు తీసుకుని అసలు మీ సంతోషం కన్నా బాధ్యతలు తీసుకోవాలనుకుంటున్నారండి. అసలు జీవితం అంటేనే జీవితం మీద ఇంట్రెస్ట్ లేదు, ఇష్టం లేదు, ఏదో గడుపుతాం అన్నట్టు ఉంటున్నారు. మీ ప్రేమ అందరికీ పంచుతున్నారు కానీ మీకైతే ప్రేమ అయితే దక్కట్లేదండి. అసలు మీ మంచి చెడ్డ ఎవరు పట్టించుకోవట్లేదు. మీరు ఉన్నారా, అసలు ఎలా ఉన్నారు, తిన్నారా, ఉన్నారా అన్న పట్టించుకునే వాళ్ళు కూడా లేరు. అంటే ఇక్కడ మీరు ఎంత ప్రేమించినా సరే ఇప్పుడు మీరు ఎవరి నుండి ప్రేమ అయితే ఎక్స్పెక్ట్ చేయట్లేదండి. ఎందుకంటే మీకు తెలుసు మీలా ఎవ్వరు ఉండరని, మీరు పట్టించుకున్నట్టు ఎవరికి ఇతరులకి అంత ఆలోచన ఉండదని మీకు తెలుసు, వారికి అవసరం లేదని తెలుసు. మీకు అవసరం ఉండి అందరితో మంచిగా మాట్లాడండి. మీ తత్వం అయితే ఇది. ఎందుకంటే కప్స్ ఎనర్జీస్ అయితే చాలా ఎమోషనల్గా ఉంటారు. అందరికీ మంచి చేయడం వల్ల ఒంటరిగా ఉండిపోవడం, ఒకరికి మంచి చేయడం వల్ల లాస్ పోవడం, నష్టపోవడం అయితే కనిపిస్తుంది. ఇది కూడా కప్స్ ఎనర్జీస్. ఈరోజు చాలా కప్స్ ఎనర్జీస్ అయితే కనిపిస్తున్నాయి. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ యొక్క వారి person మనసులో మాటకి అసలు ఎలా ఉంది అంటే ఎలా రెస్పాన్స్ చెప్పగలరు? అసలు మీ person ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, ఏంటి? Past life energies card first, దానికి ఇంకా 3 ఎనర్జీస్ కార్డ్స్ తీసాక అప్పుడు చెప్తానండి రీడింగ్. రెండవ ఎనర్జీస్ కార్డ్కి రివర్స్ వచ్చింది. చూసారు కదా, ఏస్ ఆఫ్ హ్యాండ్స్ అంటే స్టార్ట్ అయింది. అసలు ఎమోషన్స్ ఇదిగోండి ఎనర్జీస్. ఈ person వచ్చి మాట్లాడతారండి అన్ఎక్స్పెక్టెడ్గా, ఫోన్ కానీ మెసేజ్ కానీ చేస్తారు. మీతో మనసులో ఎక్కువ మాట్లాడుతున్నారు కానీ వారి ఎమోషన్స్ ఫీలింగ్స్ బయటికి ఎక్స్ప్రెస్ చేయట్లేదు. మీకు మెసేజ్ చేయాలి, చేస్తారు. మీరు మీ గురించి కూడా వెయిట్ చేస్తున్నారు. అసలు ఇక్కడ కాంబినేషన్స్ ఎలా వచ్చాయంటే ఇప్పుడు మీరు కర్కాటక, వృశ్చిక, మీన రాశి వారు సేమ్ మీ person కూడా కర్కాటక, వృశ్చిక, మీన రాశి వారు అయ్యారండి. మీరు ఒంటరిగా ఉన్నారు, జీవితం మీద విరక్తితో ఉన్నారు, అన్నీ కోల్పోయినట్టే ఉన్నారు కదా. అసలు ఈ రోజంతా మీరు డల్గా ఉండటం, అసలు మీకు ఏమైందో మీకు తెలియట్లేదండి. చుట్టూ కొంచెం సిచ్యువేషన్స్ కూడా విసిగించేలా కనిపిస్తున్నాయి. అసలు మీరు ఏం చేసినా అది రివర్స్ అవ్వటం, అసలు మీరు అందరినీ అర్థం చేసుకుంటున్నారు కానీ మిమ్మల్ని ఎవరు అర్థం చేసుకోవట్లేదు. ఇక్కడ నమ్ముకున్న వారు మిమ్మల్ని మోసం చేశారనుకుంటున్నారు. అసలు మీరు ఎంత ప్రేమించారో, అసలు మీ person మిమ్మల్ని ఎందుకు పట్టించుకోవట్లేదు, వారి లైఫ్లో వేరే వారితో సంతోషంగా ఉన్నారు, మీ మీద అసలు ప్రేమ లేదు, పట్టించుకోలేదంటే అసలు ఇంకా మీ person మీ వైపు రారు, మీతో మాట్లాడరు, ఇక రీయూనియన్ ఉండదని మీరు అనుకుంటున్నారు. ఇక్కడ మీ person వచ్చేసి వీరు కూడా కర్కాటక, వృశ్చిక, మీన రాశి వారండి. వీరేమంటున్నారంటే మీ person కూడా పాస్ట్ లైఫ్కే కనెక్ట్ అయ్యి ఉన్నారు. అంటే ఈ రోజంతా మీరు డల్గా ఉన్నారు కదా, బాధగా కనిపిస్తున్నారు కదా, ఇక్కడ మీ person కూడా మీకు కనెక్ట్ అయ్యి ఉన్నారండి. ఇక్కడ మీరు బాధగా ఉన్నారంటే అక్కడ మీ person మీ గురించి అయితే బాధపడుతున్నారు. మీ person వేరే వారితో కూడా ఎక్కువ మాట్లాడుతున్నారు. ఏవో ప్రపోజల్ అయితే రావటం అయితే జరిగిందండి. ఆ ప్రపోజల్ కూడా మీ పర్సన్కి అయితే నచ్చలేదు. మేబీ థర్డ్ పార్టీ వారితో కూడా అంత బాండింగ్ ఏదో కనిపించట్లేదు. పాస్ట్ లైఫే ఎక్కువ గడుపుతున్నారు. ప్రజెంట్ లైఫ్ కన్నా పాస్ట్ లైఫ్కే ఎక్కువ ఇంపార్టెన్స్ అయితే ఇస్తున్నారు. మేబీ కాదండి, రియూనియన్ అయితే ఉంటుంది. ఆ రియూనియన్ ఎప్పుడు ఉంటుందంటే జూన్లో అయితే ఉంటుంది మీకు. ఎగ్జాక్ట్గా జూన్ కానీ జూలై కానీ. ఇప్పుడు మే ఎండింగ్లో అయితే మీకు ఏ విషయం తెలుస్తుంది. జూన్ జూలై ఆ టైంలో అయితే రీయూనియన్ కానీ, ఫోన్ కాల్ కానీ, అండ్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కానీ ముగిసిపోయే అవకాశం అయితే ఉంది. నెక్స్ట్ ఈ రెండో ఎనర్జీస్ కార్డ్ ఏంటంటే మీరు వృషభ, కన్య, మకర రాశి వారు కదా. మీ సిచ్యువేషన్ అయితే అసలు బాగాలేదండి. మిమ్మల్ని కంట్రోల్ చేయాలి అనుకుంటున్నారు, మీకు పొగరని చుట్టూ అందరూ అంటున్నారు. ఆఖరికి మీరు నమ్మిన వారు కూడా మీ మీద యాంటీగా మాట్లాడుతున్నారండి. ఇక్కడ మీ కాంబినేషన్ వచ్చేసి మిథున, తుల, కుంభరాశి. ఇక్కడ ఈ person వచ్చేసి ఏమంటున్నారు అంటే ఇక్కడ ఒక డబ్బు పరమైన ప్రపోజల్ అయితే ఆఫర్ అయితే ఇవ్వాలి అంటున్నారండి. అంటే ఇక్కడ మీరు డబ్బులు ఇస్తే వారు మాట్లాడతారు. సంథింగ్ ఏదో డబ్బు విషయం అయితే కనిపిస్తుందండి. డబ్బు పరమైన విషయం అయితే ఉంటుంది. మీరేమో తగ్గనంటున్నారు, వీరేమో పంతం నెగ్గించుకోవాలనుకుంటున్నారు. ఏదో సంథింగ్ ఏదో జరుగుతుంది. మీరు వృషభ, కన్య, మకర రాశి వారైతే మీ person వచ్చేసి మిథున, తుల, కుంభరాశి. ఈ ఎనర్జీస్ ఇలా సూచిస్తున్నాయి. ఈ రోజంతా మీకు గొడవలు జరగడం కానీ, మీకు యాంటీగా మాట్లాడేవారు కానీ, డబ్బు విషయంలో మీకు నమ్మకద్రోహం జరగడం కానీ, డబ్బు పరమైన మాటలు ఉండటం కానీ సంథింగ్ ఏదో జరుగుంటుంది ఈరోజు. సిచ్యువేషన్ కూడా ఇలా ఉంది. మూడో ఎనర్జీస్ కార్డ్స్ కూడా మీరు కర్కాటక, వృశ్చిక, మీన రాశి వారు మీ person తో మీరు కనెక్ట్ అయ్యి ఉన్నారు కదా, అంటే ఎమోషనల్గా కనెక్ట్ అయ్యారు, అన్కండిషనల్ లవ్ కనిపిస్తుంది. మీ person మీకు దూరమైనా సరే, థర్డ్ పార్టీ వారితో హ్యాపీగా ఉన్నా సరే, మీ person మీకే సొంతం. వారు ఎవరితో ఉన్నా సరే మీ person మీ person అన్నట్టు మీరు అంటున్నారు కదా. ఇక్కడ మీ person కాంబినేషన్ వచ్చేసి మేషం, సింహం, ధనుస్సు రాశి వారు. ఇది రివర్స్ వచ్చింది కదండి. ఈ రివర్స్ ఏం సూచిస్తుందంటే ఇక్కడ మీ పర్సన్కి ఇప్పటివరకు ఒక కన్ఫ్యూజ్ ఉన్నది, ఇటు థర్డ్ పార్టీ వారా ఇటు మీరా అన్నట్టు. మీరు ఇంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారు, కానీ ఈ థర్డ్ పార్టీ వారికి మీద అంత ఇంట్రెస్ట్ అయితే ఇప్పుడు లేదండి. ఎందుకంటే ఇప్పటివరకు ఒక కన్ఫ్యూజ్ ఉండేది ఎవరు ఇంపార్టెన్స్ అని, ఇప్పుడు ఇంపార్టెన్స్ అన్నది మీరే అవుతున్నారు. ఎందుకంటే ఇప్పుడు మీతో మాట్లాడాలని ఒక అడుగు వెనక్కు వేయడం అయితే జరుగుతుంది. అంటే ఇప్పటి వరకు మీ person మిమ్మల్ని ఏడిపించడం, ఏదో మిమ్మల్ని ఇబ్బంది పెట్టి మీకు దూరం అయ్యేలాగా ఏదో ఆఫర్ ఇవ్వటం, సంథింగ్ ఏదో చేశారు. కానీ జీవితం అంటే మీతో ఉంటుందని, ఆ జీవితంతో మీతోనే మొదలు పెట్టాలని మీ person అయితే అనుకున్నారు. థర్డ్ పార్టీ వారితోటి అంత బాండింగ్ లేదు, ఇంకా థర్డ్ పార్టీ వారి మీద అంత ఇంట్రెస్ట్ లేదు. సంథింగ్ ఏదో అయితే కనిపిస్తుందండి ఎనర్జీస్లో. మళ్ళీ మీతో కనెక్ట్ అవుతున్నారు, కనెక్ట్ అవ్వబోతున్నారు, మీతో మాట్లాడాలని అయితే చూస్తున్నారండి. కొంచెం అయితే భయపడుతున్నారు, మరి మిమ్మల్ని బాధ పెట్టారు కదా, ఆ భయం అయితే కనిపిస్తుంది. నెక్స్ట్ ఈ ఎనర్జీస్ ఏంటంటే ఇది కూడా 4 ఎనర్జీస్ కార్డ్. ఇదేంటంటే కర్కాటక, వృశ్చిక, మీన రాశి వారండి. మీరు అప్సెట్ సిచ్యువేషన్ కనిపిస్తుంది కదా, జీవితం మీద విరక్తి ఉంది. అసలు మీకు ఏవో ప్రపోజల్ అయితే వచ్చి ఉండుంటే అది మ్యారేజ్ ప్రపోజల్ కావచ్చు, లవ్ ప్రపోజల్ కావచ్చు, కానీ మీకు జీవితం మీద ఒక భయం అనేది కనిపిస్తుంది. ఆ భయం ఎలా ఉందంటే ఆల్రెడీ మీరు లైఫ్లో చాలా వరకు నష్టపోయింది, కోల్పోయింది ఎక్కువ ఉంది. ఇక ఈ వచ్చిన ఆఫర్ యాక్సెప్ట్ చేస్తే ఇలాంటి పరిస్థితుల్లో మళ్ళీ ఎదుర్కోవాలేమో అన్న భయం అనేది కనిపిస్తుంది. అంటే ఏదైనా సరే మళ్ళీ అదే రిపీట్ అవుతుందేమో, అనవసరంగా ఒకరిని యాక్సెప్ట్ చేసి జీవితం ఇక్కడి వరకు తీసుకురావటం అయితే జరిగింది, మళ్ళీ ఈ ఆఫర్ని యాక్సెప్ట్ చేస్తే మళ్ళీ జీవితం మొదటికి వస్తుంది అని మీరు అనుకుంటున్నారు కదా. ఎప్పుడైతే ఇలా అనుకుంటున్నారో మీకు ఒక ప్రపోజల్ అయితే వస్తుందండి. మ్యారేజ్ ప్రపోజల్ కావచ్చు, లవ్ ప్రపోజల్ కావచ్చు. ఇక్కడ మీ మనసులో అయితే మీ పర్సన్కి కనెక్ట్ అయ్యి ఉన్నారు కాబట్టి మీరు మూవ్ ఆన్ అవ్వలేరండి. అయ్యే వరకు వెళ్ళబోతారు. ఎప్పుడైతే అయిపోతున్నారో అని మీ పర్సన్కి తెలుస్తుందో మళ్ళీ ఇక్కడ మీ పర్సన్ని మీ లైఫ్లోకి తీసుకొచ్చేలాగా జరగబోతుంది. అంటే ఇక్కడ మీ బంధం ఎక్కడ స్టార్ట్ అయ్యిందో మాటల పరంగా కానీ అండ్ ఫ్రెండ్షిప్ పరంగా కానీ ఏదైనా సరే బంధం ఎలా స్టార్ట్ అయిందో మళ్ళీ అక్కడికే రాబోతుందండి. అంటే మీ లైఫ్లో ఒక సైకిల్ అనేది ఎండ్ అయిపోయింది. అంటే person విషయంలో మీరు ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నారో ఒక సైకిల్ అనేది ఎండ్ అయిపోయింది. ఇప్పుడు మీ లైఫ్లో నుండి మూవ్ ఆన్ అయిపోయిన వెళ్ళిపోయిన వారు ఇక మీ లైఫ్లోకి రారు అన్న ఆలోచన వచ్చాక మీరు ఏదో నిర్ణయం తీసుకోబోతున్న టైంలో మళ్ళీ ఈ person మీ లైఫ్లోకి అయితే రాబోతున్నారు. మీ మైండ్లో ఎవరి గురించి అయితే అనుకుంటున్నారు, ఇది అయితే A to Z అండి, మేషం నుండి మీనం వరకు కర్మచక్ర కాబట్టి ఆల్ ఇన్ వన్ అయితే ఉంటాయి. అంటే మీ లైఫ్ నుండి ఇప్పుడు మీరు దూరం అయిపోతేనే వారికి బాధ అన్నది తెలుస్తుంది, విలువ అన్నది తెలుస్తుంది. అప్పుడే మళ్ళీ మీతో మాట్లాడడం. అంటే ఇక్కడ మీ పర్సన్కి మీకు ఒక బాండింగ్ అయితే ఉందండి. ఆ బాండింగ్ ఎలా ఉందంటే ఒక కర్మ బంధం అనేది కనిపిస్తుంది. ఈ person వల్ల మీరు బాధపడ్డారు, కానీ మీ వల్ల ఈ person అయితే బాధపడలేదండి. ఏ విధంగా మీ నుండి దూరం అయ్యారో అదే విధంగా బాధపడుతూ మళ్ళీ మీ లైఫ్లోకి అయితే రావటం అయితే జరుగుతుంది. అంటే ఇక్కడ మీరు మిమ్మల్ని బాధ పెట్టి వెళ్ళారు, కానీ ఇప్పుడు వారి లైఫ్లో కొన్ని సిచ్యువేషన్లు అంటే కర్మ సిచ్యువేషన్స్ అయితే ఎదుర్కొంటున్నారు. దాన్ని బట్టి ఇప్పుడు మీ person మీతో మాట్లాడడం కానీ మీకు ప్రపోజల్ ఇవ్వడం కానీ జరగబోతుంది. మేబీ ఇది ఆగస్ట్లో, మేబీ ఆగస్ట్లో అయితే ఉండొచ్చండి. ఎగ్జాక్ట్గా ఆగస్ట్లో అయితే రీయూనియన్ అయితే ఉంటుంది. మ్యారేజ్ ప్రపోజల్ అయితే కనిపిస్తుంది. మూవ్ ఆన్ అయిపోయి వెళ్ళిపోయిన వారు మళ్ళీ సడన్ సర్ప్రైజ్ అయితే ఇస్తారు. ఇక్కడ మీకు మీరు తీసుకునే నిర్ణయం బట్టి ఉంటుందండి. ఆ నిర్ణయం ఎలా ఉంటుంది అంటే పాస్టా నెక్స్ట్ లైఫా ఇలా కన్ఫ్యూజ్ అయితే కనిపిస్తుంది. ఇక్కడ ఇచ్చిన ఎనర్జీస్ బట్టి నేను రీడింగ్ ఇవ్వడం అయితే జరిగిందండి. ఎందుకంటే ఏ రోజుకి ఆ రోజు ఎనర్జీస్ మారుతూ ఉంటాయి కదా. ఈ ఎనర్జీస్ ఏ విధంగా వచ్చాయో నేను అలానే రీడింగ్ ఇచ్చాను. మరి ఒక మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో ఉండబోతుంది. Thank you so much అండి. ఛానల్ ఫాలో అవుతున్న సబ్స్క్రైబర్స్ అండ్ వ్యూవర్స్ అందరికీ thank you to all.